బ్యానర్ రెగ్యులర్ బ్యానర్ దాటి ఎవరో ముందు రావద్దు, అటు వెళ్ళండి. పట్టుకుంటే బ్యానర్ పట్టుకుని లేకపోతే వెనక్కి వెళ్ళండి. ఇంకా ఇంకా లాగించుకోండి, లాగండి టైట్గా, ఇంకా లాగండి, బ్యానర్ లాగండి. ఇంకా అక్కడితో లాస్ట్. అందరికీ నమస్కారం. మనందరికీ కూడా తెలిసిందే, గత కొద్ది రోజులుగా విశాఖపట్నంలో ఉన్న ప్రభుత్వ ప్రజల ఆస్తిని పప్పు గల్లాల ప్రైవేట్ వ్యక్తులకి, రియల్ ఎస్టేట్ సంస్థలకి, చంద్రబాబు నాయుడు గారి దబేదారులకి కట్టబెడుతూ, ఆ క్రమంలో చంద్రబాబు నాయుడు గారి బంధువు, కుటుంబ సభ్యుడు, Geetha University అధినేత, స్వయంగా విశాఖపట్నం పార్లమెంటు సభ్యుడు శ్రీభద్ర గారికి సంబంధించిన గీతం విద్యా సంస్థకి వారికి ఉన్న అధికారాన్ని దుర్వినియోగపరిచి ఒక పెద్ద భూదోపిడీకి పాల్పడి 54 ఎకరాల 79 సెంట్లు Geetha University భూ ఆక్రమణలో ఉన్న, గీతం యూనివర్సిటీలో ఆక్రమణలో ఉన్న భూమిని ఈరోజు వారికి దారదత్తం చేసే విధంగా రేపు జరుగుతున్న జీవీఎంసీ కౌన్సిల్లో ఎజెండా అంశం కింద పెట్టి దాన్ని గీతం యూనివర్సిటీకి కట్టబెట్టే ప్రయత్నాన్ని ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రజలు, ముఖ్యంగా విశాఖపట్నం నగరంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ ఆందోళన చెందుతూ ప్రజల ఆస్తిని ఏ విధంగా ఒక ప్రైవేట్ యూనివర్సిటీకి దారదత్తం చేస్తారు 5,000 కోట్ల రూపాయల భూముల్లోని ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్న సమయంలో, దీనివల్ల విశాఖపట్నంలో ఉన్న ప్రజల ఆస్తిని ఏ విధంగా దారదత్తం చేస్తే దానివల్ల జరిగే నష్టాల్ని పెద్ద ఎత్తున నగరంలో చర్చించుకున్న తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల వాయిస్కి మనం కూడా మద్దతుగా ఉండాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దలు గౌరవనీయ శాసనమండలి ప్రతిపక్ష నాయకులు మాజీ మంత్రులు శ్రీ బొత్స సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కుంసాలు కన్నబాబు గారి నేతృత్వంలో ఈరోజు ఇక్కడ Geetha University యొక్క ఏదైతే ప్రభుత్వ భూముల్ని వీళ్ళు దర్జాగా నిస్సిగ్గుగా ఒక పార్లమెంటు సభ్యుడయ్యుండి ప్రభుత్వ భూముల్ని ఏ విధంగా కబ్జా చేశారో ప్రజలందరికీ కూడా తెలియజేయడం కోసం ఈ రోజు Geetha University సందర్శన రావడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, అనకాపల్లి జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారికి, అదేవిధంగా విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, విజయనగరం జిల్లా పార్టీ అధ్యక్షులు మధ్య శ్రీనివాసరావు గారికి, శాసనమండలి సభ్యులు తుమ్మా రవిబాబు గారికి, శాసనమండలి సభ్యురాలు వరుదు కళ్యాణ్ గారికి, అది మాజీ శాసనసభ్యులు ధర్మశ్రీ గారికి, చింతలపూడి వెంకటరామయ్య గారికి, తైనాల విజయ్ కుమార్ గారికి, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ జరుగుతున్న భూ దోపిడీని మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. ఎంత దర్జాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబ సభ్యులు దీన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా భూదోపిడీకి పాల్పడుతున్నారు, ఏ విధంగా భూ స్కాములు విశాఖపట్నంలో చేసి వేలాది కోట్ల రూపాయల భూముల్ని తరలిస్తున్నారు, వారికి తబేదారులు కట్టబెడుతున్నారనే విషయాన్ని తేటతెల్లం చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ అందరూ ఇక్కడ అయిపోయిన తర్వాత రేపు జీవీఎంసీ కౌన్సిల్లో కూడా దీన్ని వ్యతిరేకిస్తూ, ఈ తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ మన కార్పొరేటర్స్ అందరూ కూడా రేపు అక్కడ వ్యతిరేకించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఇదే విధంగా ఈ భూదోపిడీ ఆగే వరకు మనం ఇదే విధంగా ఈ పోరాటాన్ని ప్రజల్ని, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుల్ని, విపక్షాల్ని కలిసి వచ్చే వారందరినీ కూడా కలుపుకుని ఈ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ భూదోపిడీకి అడ్డుకట్ట వేసే కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవ్వాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు
మరీ నాన్న
ఉత్తరాంధ్ర అనకాపల్లి జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారిని మాట్లాడాల్సింది.